హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈ ఉగాది రోజు లలితా త్రిపుర సుందరి దయ వల్ల అందరికీ కరుణ కటాక్షం ఉండాలని కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఇలా ముచ్చట ఏంటిదనంటే, ఒక కుక్క, ఒక శునకము రామ పాలన, రాముని పాలన కచ్చిరి ముందు కూర్చొని ఓ రామ, ఓ శ్రీరామ, ఓ జయరామ, ఓ రఘురామ, ఓ పావనరామ, ఓ పట్టాభిరామ అని పిలుస్తుంది. అప్పుడు రాముడు నిద్రిస్తాడు అన్నట్టు. నిద్రపోతంటే ఆమె పిలవడం కాదు, ఆ కుక్క స్తుతించుతుంది. ఓ రామ, ఓ జయరామ, రఘురామ, పావనరామ, పట్టాభిరామ, జానకి రామ అని ఇట్లా అంటే ఆయనకు నిద్రలో వినబడుతుంది. ఆయన ఉలుక్కున లేచి భటులను పంపిస్తాడు. పంపిస్తే ఆ శునకం ఏమంటదంటే, నేను రాముడు రాంది నేను అస్సలు లోపలికి రాను అని అంటది. అప్పుడు రాముడు బయటకు వచ్చి ఆ కుక్కను తోలుకపోతాడు లోపలికి. అప్పుడు మళ్ళా అప్పటికి సభ పూర్తి అవుతుంది. సభాపతులు అందరూ ఎక్కడికక్కడికి వెళ్ళిపోతారు, ఎవరి ఆశ్రమానికి వాళ్ళు, ఎవరింటికి వాళ్ళు చేరాలి కదా. కానీ మళ్ళీ ఆ సభ పెట్టిస్తుంది ఆ శునకం. పెట్టించి నీ కష్టమేమి చెప్పమ్మా అని అంటే, నేను రోడ్డు మీద వెళ్తాంటే కట్టుబట్టాది అనే బ్రాహ్మణుడు నన్ను ఘోరం కొట్టిండు ప్రభువా అని అంటది. ఆ బ్రాహ్మణుని పిలిపిస్తారు. పిలిపించినాక కొట్టినవా అంటే కొట్టిన రాజా అని అంటాడు. ఏం ఎందుకు కొట్టినవని అంటే, నేను భిక్షాటనకి వెళ్తానే, వెళ్తాంటే నాతోటే వచ్చింది, నాకు అడ్డుగా వస్తుంది, వస్తాంటే నేను జరుగు అని అన్నందుకు నా ఇష్టం, నా బాట, నేను బాటసారిని, నా ఇష్టం అని నన్ను ఇష్టమైనట్టు అన్నరాని మాటలు అంటే నేను ఫుల్ ఇష్టమైనట్టు కొట్టినా అని చెప్తాడు. దీనికి శిక్ష వేయాలా అని శునకం అంటది. అయితే అప్పుడు రాజా గురువులను పిలిచి ఈ బ్రాహ్మణుడికి శిక్ష ఏం శిక్ష వేయాలో ఈ దీనికి చూడమని అంటే, ఆ రాజగురువు అంటాడు కదా, బ్రాహ్మణుడికి మన పాలనల, మన రామ పాలనల శిక్ష లేదు, బ్రాహ్మణుడు అంత దేవునితో సమానమని అంటాడు. అన్నాక అయ్యో ఎట్లా అని అంటే అప్పుడు ఆ శునకం వచ్చి, రాజా ఓ శ్రీరామ, ఓ జయరామ, ఓ రఘురామ, నేనేస్తా ఆ బ్రాహ్మణుడికి శిక్ష అని అంటే, మరి ఎయ్యి అని అంటాడు. అప్పుడు మా కులానికి కులపతిగా నియమించాలి, ఇతన్ని ఉండాలి అని శిక్ష ఎత్తది. ఎత్తే ఆ శిక్ష ఘోరమైన శిక్ష ఏం కాదు, అలా కులపతిగానే అని ఇక ఈ బ్రాహ్మణుడు అది స్వీకరించి సంతోషంగా నవ్వుకుంటూ వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతే అప్పుడు ఉన్న భటులు ఈ శునకాన్ని అడుగుతారు కదా, ఏమి శునకమా నువ్వు బ్రాహ్మణుడికి వేసిన శిక్షనా అది వరమా అని అడుగుతారు. అంటే కరెక్టే, అది వరమో శిక్షనో నాకు మనసుకు నచ్చింది నేను వేసిన, కానీ నేను పోయిన జన్మల మంచి బుద్ధిమంతురాలను, సద్గుణురాలు, నన్ను కుక్క జీవితాన్ని ఇచ్చిండు, ఈ బ్రాహ్మణుడికి ఆ జీవితం రాకుండా నేనే శిక్ష వేసిన, మా కులపతిగా నియమించిన అని ఆ కుక్క అంటది. ఆ కుక్క సద్బుద్ధికి మనందరం నమస్కారం చేయాలి మిత్రమా. బాయ్ మిత్రమా. మనము మంచి బుద్ధితో బతికితే కష్టం ఎక్కువ ఉంటుంది కరెక్టే, కానీ కొన్ని రోజులకు అది పనిచేస్తుంది మన పిల్లలకైనా. అదే చెడు బుద్ధితోటి బతికితే అది ఈ రోజే సుఖము, ఎప్పటికీ చెడే మిత్రమా. బాయ్.